గ్రహింపు లేదు మనలో ఎవరికి కూడాను. ఎందుకంటే పండగల్లో మునిగిపోయామండి, పండగల్లో మునిగిపోయాం మనం. పరిశుద్ధ గ్రంథం అందుకనే పండగల వేడుకల్లోనికి వెళ్ళిపోయే పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతే ఒక మనిషి తన జీవితాన్ని కోల్పోతాడు. కనుకే నిజంగా జ్ఞానులు ఏమని రాశారో తెలుసండి వాళ్ళ గ్రంథాల్లోనూ. వాళ్ళు ఏమని చెప్పారో తెలుసా? ఒకరిని జన్మదినము కంటే మరణ దినం మేలు. ఎందుకు మేలు? మళ్ళీ ఆ జ్ఞానే మాట్లాడితే ఏమంటాడు తెలుసా? ఇదిగో ఎక్కడో పండగలో సందళ్ళు అనేటువంటి ఇంటికి వెళ్లకుండా ప్రాలాపించు వారి ఇంటికి వెళ్ళండి అన్నాడు. ప్రాలాపించేవాడి ఇంటికి ఎందుకు వెళ్ళమన్నాడు? జన్మదినానికి వెళ్లకుండా మరణదినాన్ని దగ్గరికి ఎందుకు వెళ్ళమన్నాడు? ఎందుకు వెళ్ళమంటున్నాడు అన్న విషయం మనకు అర్థం కాలేదు. ఎందుకు అదే మేలు జన్మదినం కన్నా ఒక మరణదినం మేలని ఎందుకు అంటున్నాడు? అండానికి గల కారణం ఏంటో తెలుసా? పండగల్లోనికి వెళ్ళామనుకోండి, మనం అన్నీ మైమర్చిపోతాం. ఎలాగా ఎక్కడి నుంచి వచ్చి ఎప్పుడు వచ్చారు, ఎవరెవరు వచ్చారు అనుకుని పలకరించుకుంటూ ఆ చీర ఎక్కడ కొన్నా, ఈ చీర ఎక్కడ కొన్నామని అడుగుతాం, అవునే కదా? ఇప్పుడు ఆ చీరలు చక్కబెట్టుకుని ఈ భోజనాల్లోని ఈ పండగ వాతావరణం నీకు తెలియదు. ఇవి చనిపోయిన వాడి దగ్గర కూర్చుని వెళ్ళు, అక్కడికి వెళ్ళి చనిపోయిన వాడి దగ్గర కూర్చుంటే ఎవడు ఒకడితో ఒకడు మాట్లాడరు. చనిపోయినటువంటి వాడు భార్య లేదంటే భర్త, అక్కడ ఉన్నటువంటి తమ పిల్లలు వాళ్ళు చేసినటువంటి పనులు కానీ తను చేస్తున్నటువంటి ఆ పరిస్థితులు కానీ వివరించి ఏడుస్తూ ఉన్నప్పుడు దాన్ని వైపు అలా చూస్తున్నప్పుడు ఒకరోజు నీకు అర్థమవుతుంది, ఒకరోజు నేను చనిపోయినా నా పిల్లలు, నా భార్య, నా భర్తలు ఇలా ఏడుస్తారేమో. చనిపోయిన వాడి జీవితంలో వాడు ఏమి సంపాదించాడంటే అంత సంపాదించాడు, ఏమి పట్టుకెళ్లకుండా ఒట్టి చేతులతో అలా ఉండిపోయాడు. రేపు పొద్దున్న అదే ప్లేస్లో నేను వెళ్ళలేమో అంటే నా జీవితంలో నేను ఎలాగ కొనసాగించుకుని వెళ్ళిపోవాలనుకుంటున్నానే ఈ జీవితం. నేను ఈ ఆనందంతో ఈ సంతోషం ఉన్నప్పుడు నాకు ఈ బ్రతుకు విలువ తెలియలేదు. ఈ రోజు నాకు అర్థమైంది, వీడు ఎంతో జడ్జాగా ఉండేవాడు, కానీ సాధారణంగా ఒక పాత సొక్క ఒకటి వేసి వాడిని అలా పంపించేస్తున్నారు చూడనుకుని ఆ రోజు నీకు అర్థమవుతుంది. పండగల వాతావరణంలో సందడిలో మనకు తెలియదండి ఏమైనా విలువలు. ప్రాలాపించేవాడి దగ్గరికి వెళ్ళు, వాళ్ళందరూ మౌనంగా ఉండి ఏడుస్తున్నటువంటి ఆ ఏడుపులు నువ్వు అర్థం చేసుకున్నప్పుడు నీకు అర్థమైపోద్ది నీ బ్రతుకేటో, నీ జీవితం ఏటో. ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లోనికి వెళ్ళి వెతికేటువంటి ఆలోచన మనకు లేవు. మన బ్రతుకుల్లో సందడి సందడి అనుకుంటూ నీ జీవిత విలువలే నువ్వు మర్చిపోతున్నప్పుడు నీకు ఏమర్థమవుతుంది క్రీస్తు యొక్క ప్రేమ? అందుకనే చెబుతాడు, గ్రహించేవాడు లేడు ఒక్కడు కూడాను. నీ బ్రతుకు పాడైపోతుందని నీకు తెలదు, నీ గమ్యం ఎక్కడికి ముగిసిపోతుందో తెలీదు, నీ జీవితం ఎటు వెళ్ళిపోతుందో తెలీదు. గ్రహింపు లేనటువంటి బ్రతుకులు ఇవి, గ్రహింపు లేనటువంటి బ్రతుకులు. ఎంత దారుణంగా ఉందో తెలుసండి లోకం. నారాయణ విద్యా సంస్థల అధినేత తెలుసా మీ అందరికీ?
నారాయణ విద్యా సంస్థల అధినేత, ఆయన్ని మొన్న రీసెంట్గా ఇంటర్వ్యూ చేశారండి మీడియా వాళ్ళు. చాలా సంస్థలోనే కోట్లు సంపాదించాడు ఆయన. ఒక్కన కొడుకుండేవాడు, హైదరాబాద్ సిటీలోనే చనిపోయాడు ఒకరోజు యాక్సిడెంట్లోనే. ఒక్కన కొడుకు, ఎవరు లేరు వారసుడు ఎవరు కూడాను. కోట్లు ఆస్తుంది, వేల కోట్లు ఆస్తుంది. అయినా వాళ్ళకున్న ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్నటువంటి స్టూడెంట్స్ని అందరినీ కూడా ముక్కి పిండి మరీ వసూలు చేస్తున్నాడు డబ్బులు. కొంతమంది TV9 సంబంధించి కొంతమంది మీడియా వాళ్ళు వెళ్ళి మైక్ పెట్టి, సార్ మిమ్మల్ని ఒక క్వశ్చన్ మేము అడగాలనుకుంటున్నాము, కరెక్ట్గా చెప్పండి సార్ అని చెప్తే, అడగండి అని చెప్తే ఆయన అడిగారట వాళ్ళందరూ. మీకు ఇన్ని విద్యా సంస్థలు ఇన్ని కోట్లు కోట్లు ఆస్తుంది కదా, ఒక్కనొక్క కొడుకు ఉన్నాడు, ఆయన కొడుకు మీరు ఇంతంతా సంపాదిస్తున్నారు కదా మేము అనుకున్నాం, ఇప్పుడు ఆయన కూడా లేడు కదా, మరి సంపాదన అంతా ఏం చేస్తావు, ఇంత అలా సంపాదిస్తున్నావు, బతికున్నంత వరకు ఇలాగే సంపాదించుకుంటూ పోతానంటున్నాడు. ఏం బ్రతికిండి అది? కనీసం తనకున్నటువంటి డబ్బు ఒక పేదోడు ఆకలి తీర్చడానికి సరిపోలేదంటే నువ్వు ఎంత సంపాదించి సుఖమేముంది? కనీసం నీ బంధువులు కష్టంలో ఉంటే వారి కష్టాల్లో నుంచి గట్టి మీద నిలబెడదాం అనుకునే తాపత్రయం లేకుండా ఈ బ్రతికినంత కాలం నువ్వు పడుకోకుండా, సుఖం లేకుండా, ఆనందం లేకుండా ఈ సంపాదన అంటే నువ్వు వెళ్ళిపోయి ఒకరోజు ఈ జీవితం ముగిసిపోతే నీ జీవితం ఏంటి అసలుకేనే? మనిషి అయినా గ్రహించుకుంటున్నాడా? గ్రహించుకుంటున్నాడా? లేదండి, గ్రహింపు లేదు ఎవరి దగ్గర కూడా, గ్రహింపు లేదు. ఈ గ్రహింపు లేనటువంటి ఈ తత్వాన్ని చూసి మాట్లాడుతున్నాడు, గ్రహించేవాడు ఒక్కడు కూడా లేడు. వాక్యం నీతో చెబుతుంది, నీ విలువలు ఇవురా, నువ్వు ఇంత గొప్పవాడురా అని వాక్యం చెప్తుంది. ఎవరు అర్థం చేసుకున్నాను చెప్పండి? మన జీవితాన్ని రోజు రోజుకి దిగజార్చుకునేటట్లుగా బ్రతుకుతాం మనం. మన జీవితాన్ని మనం ఆలోచించమండి, మన జీవితాన్ని.